నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా శివ్వంపేట్ మండల పరిధిలోని పిల్లుట్ల గ్రామంలో శ్రీ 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 రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వానించి ఘనంగా శాలువాతో సన్మానించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆయన ఆ దేవుణ్ణి కోరుకున్నారు. అనంతరం అమ్మవారి కృపా దర్శనానికి వచ్చిన భక్తులందరికీ ప్రముఖ సంఘ్ సేవకులు, సేవా రత్న అవార్డు గ్రహీత బండారి సంతోష గంగాధర్ దంపతులు అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ప్రత్యేకంగా అన్నదానం ప్రసాదం వడ్డించిన మైనంపల్లి హనుమంతరావు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, సీనియర్ నాయకులు మహిపాల్ రెడ్డి, శివ్వంపేట్ మండల అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, ప్రముఖ సంఘ సేవ అవార్డు గ్రహీత బండారి గంగాధర్, శ్రీనివాస్ గౌడ్, మురళి, నర్సాపూర్ మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్, సతీష్, రత్నపూర్ మహేష్, మహేష్ గౌడ్, సుధీర్ కుమార్ గౌడ్, ఆంజనేయులు, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్ద్రదాక్షదారోపణం కుర్యాత్. పయసా మధ్వంజలాగుహస్తి దక్షిణానాం పరిగ్రహే మనసశ్చిత్తమాగోజో పాదసత్యమధీమహే పశూనాగో రూపమన్నస్య యదశ్రీశ్వరదామయే యదాహమస్యాదుమగ్రస్త్రియైవానో యదాస్త్రేరప్యభగవంత ప్రియే ప్రియా ఏవం భగస్య రూప్యాణి యజ్ఞస్య కామ్య ప్రియః తదా మే యజ్ఞర్వదతే తదేతి వాజరాహదలో అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమినాపసత్యమావరణ యశో యజ్ఞస్య దక్షిణా మే కామః సమృద్ధ్యతా పశవో మే కామః సమృద్ధ్యతా యజ్ఞో మే కామః సమృద్ధ్యతా ప్రియో మే కామః సమృద్ధ్యతా. నమస్తే.
కొంచెం లైన్ పాటించాలి. ఆడవాళ్ళు ఏం చెప్పినా అర్థం చేసుకుంటారు. 50 రూపాయలు.
ఓకేనా?